శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. అష్టోత్తర శతకోటి శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞ పూర్ణాహుతి మహోత్సవ ఆహ్వానం 9/3/2025 ఆదివారం నుంచి 14/3/2025 శుక్రవారం వరకు ప్రతిరోజు విశేష పూజలు, హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రముఖులచే ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాలు జరుగును. వేదిక తాలూకా హైస్కూల్ గ్రౌండ్ నందు, కొత్తపేట, తెనాలి. భక్తిపూర్వక నిర్వహణ శ్రీరామానుజ దాసుడు దాసి కుటుంబ సభ్యులు, తెనాలి. కార్యక్రమ నిర్వాహకులు RV Kiran Kumar, R Suresh, 8500188258 and 9440853850 and 9247812941. శ్రీవారి సేవలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి, తెనాలి. స్వాగత సుమాంజలితో శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్, తెనాలి.
ఈ జగమంతారామమయం.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
రాష్ట్ర జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సభా ప్రాంగణాన్ని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, జనసేన పార్టీ పిఎస్సి చైర్మన్, తెనాలి శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ ప్రతి నిమిషం పరిశీలిస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ వద్ద ఈ నెల 14వ తేదీన నిర్వహిస్తున్న జనసేన ఆవిర్భావ సభా ప్రాంగణాన్ని మంత్రి మనోహర్ రాత్రింబవళ్ళు అక్కడే ఉండి అన్ని ఏర్పాట్లు చేయిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, ఇతర రాష్ట్రాలు, విదేశాల నుండి వస్తున్న జనసేన అభిమానుల కోసం మనోహర్ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. జనసేన ఆవిర్భావ సభా ప్రాంగణాన్ని సభా స్థలిలో ఏర్పాటు చేస్తున్న లైటింగ్, సౌండ్కి సంబంధించిన ప్రత్యేక ఏర్పాట్లు మంత్రి దగ్గరుండి చూస్తున్నారు. సంబంధిత బాధ్యతలను చూస్తున్న వారితో చర్చిస్తున్నారు. వేదిక నిర్మాణాన్ని పరిశీలించారు. పార్టీ కార్యక్రమాల నిర్వహణ కమిటీకి సూచనలు చేస్తున్నారు. ఆవిర్భావ సభకు హాజరయ్యే అతిథులను సమన్వయపరచడంపై చర్చిస్తున్నారు. ప్రాంగణంలో ఉండి అతిథులతో పాటు సాంకేతిక, మెడికల్ బృందాలను సమన్వయం చేసుకుంటూ వారికి అవసరమైన ఏర్పాట్లను చూసే బాధ్యతను సంబంధిత కమిటీలకు అప్పగించారు మంత్రి మనోహర్. ఒక ప్రక్క ఆవిర్భావ సభకు ఏర్పాట్లను చూస్తూనే మరో ప్రక్క అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతున్నారు. ఇదిలా ఉంటే మరో ప్రక్క పలు జిల్లాల్లోనూ ముఖ్య పట్టణాల్లోనూ సమావేశాలు ఏర్పాటు చేసి అక్కడున్న నాయకులను, కార్యకర్తలను ఉత్సాహపరుస్తున్నారు. ఆవిర్భావ సభకు హాజరు కావాలని, మన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసే ప్రసంగాన్ని మీరంతా వినాలని, ముఖ్యంగా యువత తరలి రావాలని పిలుపునిస్తున్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. మరో ప్రక్క జనసేన పార్టీలో చేరతామని వచ్చేవారికి పార్టీ కండువా కప్పి సాదరంగా జనసేన పార్టీలోకి చేర్చుకుంటున్నారు మంత్రి మనోహర్. వీటికి తోడు పార్టీ ఆవిర్భావ సభ కంట్రోల్ రూమ్ వద్ద దివ్యాంగులకు ఎలక్ట్రికల్ ట్రైసైకిల్స్ పంపిణీ కూడా చేశారు మంత్రి మనోహర్. పార్టీ ఆవిర్భావ సభ ఏర్పాటుకు తొలి రోజున భూమి పూజ చేసిన దగ్గర నుండి వాల్ పోస్టర్లు ఆవిష్కరించిన తదనంతరం పార్టీ శ్రేణులను ఉత్తేజపరుస్తూ పత్రికా సమావేశాలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరూ తరలి రావాలని పిలుపునిస్తున్నారు. ఎన్డీఏ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా జరుపుకుంటున్న ఆవిర్భావ సభ ఏ రేంజ్లో ఉంటుందోనని ప్రతి ఒక్కరూ హృదయంలో ఆలోచన ఉంది. మీ అందరి ఆలోచనలకు తగినట్లుగా ఈ సభ జరగబోతుంది, తప్పనిసరిగా రావాలి అంటూ పిలుపునిస్తున్నారు మంత్రి మనోహర్. మా తెనాలి శాసనసభ్యులు, జనసేన పార్టీ పిఎస్సి చైర్మన్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీ కార్యక్రమం ఏదైనా సరే ఒక్కరే తన మీద భారం వేసుకొని ముందుకు నడిపిస్తున్నారు. అందుకే మీరంటే జన సైనికులకు అపారమైన అభిమానం సార్ అంటున్నారు. తెనాలి ప్రజలే కాదు, అన్ని ప్రాంతాల్లో ఉన్న జన సైనికులు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. చెగువేరా కదం శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీద్దాం. తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన, జనసేన, జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా? పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా? రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.